కంటి అఖిలాండకర్త నధికుని గంటి కంటి నఖమును వీడుకొంటి నిజమూర్తి గంటి. కంటి అఖిలాండకర్త నధికుని గంటి కంటి నఖమును వీడుకొంటి నిజమూర్తి కంటి. ఈ కంటి అఖిలాండకర్త నధికుని గంటి కంటి నఖమును వీడుకొంటి నిజమూర్తి కంటి. మహనీయ ఘనఫణామణుల శైలము గంటి బహువిభవముల మంటపములు గంటి. మహనీయ ఘనఫణామణుల శైలము గంటి బహువిభవముల మంటపములు గంటి. సహజ నవరత్న కాంచన వేదికలు గంటి. సహజ నవరత్న కాంచన వేదికలు గంటి రహివహించిన గోపురంబులవె కంటి. సహజ నవరత్న కాంచన వేదికలు గంటి రహివహించిన గోపురంబులవె కంటి. కంటి అఖిలాండకర్త నధికుని గంటి కంటి నఖమును వీడుకొంటి నిజమూర్తి కంటి. పావనం వైన పాప వినాశనము గంటి కైవశంబగు గగన గంగ గంటి. పావనం వైన పాప వినాశనము గంటి కైవశంబగు గగన గంగ గంటి. దైవికపు పుణ్యతీర్థములెల్ల పొడగంటి. ఈ దైవికపు పుణ్యతీర్థములెల్ల పొడగంటి కోవిదులు కొనియాడు కోనేరు కంటి. దైవికపు పుణ్యతీర్థములెల్ల పొడగంటి కోవిదులు కొనియాడు కోనేరు కంటి. కంటి అఖిలాండకర్త నధికుని గంటి కంటి నఖములు వీడుకొంటి నిజమూర్తి గంటి. పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి. పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి. తిరమైన గిరి చూపు దివ్యహస్తము గంటి. ఈ తిరమైన గిరిచూపు దివ్యహస్తము గంటి తిరువేంకటాచలాధిపు చూడగంటి. తిరమైన గిరిచూపు దివ్యహస్తము గంటి తిరువేంకటాచలాధిపు చూడగంటి. కంటి అఖిలాండకర్తనధికుని గంటి కంటి నఖములు వీడుకొంటి నిజమూర్తి కంటి. ఈ కంటి అఖిలాండకర్త నధికుని గంటి కంటి నఖమును వీడుకుంటి నిజమూర్తి కంటి నిజమూర్తి కంటి నిజమూర్తి కంటి.